మున్సిపల్ ఎన్నికల వేళ బీజేపీ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ కీలక నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ రాజీనామా చేశారు. త్వరలో బీఆర్ఎస్ పార్టీలో చేరనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేశారు. బీజేపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని, తనకు ఇన్ని రోజులు సహకరించిన బీజేపీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. బీఆర్ఎస్ అధిష్టానం ఆహ్వానం మేరకు త్వరలో పలువురు నాయకులు, అనుచరులు, అభిమానులతో కలిసి బీఆర్ఎస్ పార్టీలో భారీ ఎత్తున చేరాలని నిర్ణయించుకున్నానని ప్రకటనలో ఆరూరి రమేష్ తెలిపారు. మున్సిపల్ ఎన్నికల వేళ బీజేపీ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ కీలక నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ రాజీనామా చేశారు. త్వరలో బీఆర్ఎస్ పార్టీలో చేరనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేశారు. బీజేపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాయని, తనకు ఇన్ని రోజులు సహకరించిన బీజేపీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. బీఆర్ఎస్ అధిష్టానం ఆహ్వానం మేరకు త్వరలో పలువురు నాయకులు, అనుచరులు, అభిమానులతో కలిసి బీఆర్ఎస్ పార్టీలో భారీ ఎత్తున చేరాలని నిర్ణయించుకున్నానని ప్రకటనలో ఆరూరి రమేష్ తెలిపారు.